చాలామంది రాయలసీమ జిల్లాల రైతు సోదరులు కామెంట్ చేస్తూ ఉన్నారు, హంద్రీ నీవాకి ఎందుకు జలాలు ఇంకా విడుదల చేయలేదు అని. మీకు అందరికీ గుడ్ న్యూస్. నీవాకి 2500 క్యూసెక్ల వరదను రిలీజ్ చేశారు. కర్నూలు, అనంతపురం, చిత్తూరు జిల్లాల మీదుగా మదనపల్లి మీదుగా కుప్పం దాకా నీరు నడిపించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. మధ్యలో ఉన్న జలాశయాలన్నీ నింపుకుంటూ దాదాపు 120 చెరువులన్నీ నింపడానికి కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. 1000 క్యూసెక్కులతో మొదలైంది స్టార్టింగు ఉదయం. ఇప్పుడు ప్రస్తుతానికి 2500 క్యూసెక్కుల కెపాసిటీతో మోటార్లు అన్నీ రన్ చేస్తూ ఉన్నారు. రాబోయే కొద్ది రోజుల్లోనే ఈ వాటర్ అనంతపురంలోని అతిపెద్ద జలాశయానికి చేరబోతా ఉంది. అక్కడ దాదాపుగా ఒక 22 టీఎంసీలు నీరు నిల్వ చేస్తారు. ఇక చెరువులన్నిటికి కూడా నీరు నింపి సాగునీరు ఇవ్వాలని నిర్ణయించారు. దాదాపు 14 ప్రాంతాల్లో ఎత్తిపోయడం ద్వారా కుప్పం దాకా తీసుకెళ్లేందుకు ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. భారతదేశంలో ఎన్నిసార్లు లిఫ్ట్ చేసే ప్రాజెక్టు మరొకటి లేదు. ఏదో ఒకసారి ఎత్తిపోతే ఆ నీళ్ళు వెళ్ళి రిజర్వాయర్లో కలవడం వేరు. ఈ హంద్రీనీవా ప్రాజెక్ట్ని ఎన్టీ రామారావు ఉన్న సమయంలో అనంతపురంలోని కరువు ప్రాంతాలతో పాటు చిత్తూరు జిల్లాకి మంచినీరు, తాగునీరు, సాగునీరు తీసుకెళ్లేందుకు ఏర్పాట్లు చేశారు. చాలా క్రిటికల్ ప్రాజెక్టు. దాదాపు 14 చోట్ల లిఫ్ట్ చేసి 120 మోటార్లు రన్ చేస్తే కనుక ఈ 289 కిలోమీటర్ల మేర ఈ కాలంలో నీరు పారుతుంటాయి. దాదాపుగా 3 జిల్లాల్లో 6 లక్షల ఎకరాల మెట్ట భూములకి సాగునీరు అందించేందుకు ఈ ప్రాజెక్టు ఉపయోగపడతా ఉంది. హంద్రీ నీవా వచ్చిన తర్వాత అనంతపురంలో చాలా ప్రాంతాల రూపురేఖలే మారిపోయాయి. సుదీర్ఘమైన కాలువ కలిగిన ఏకైక ప్రాజెక్టు హంద్రీ నీవాకి నీరు రిలీజ్ చేశారు. ఇక రోజుకి ఒక 30 నుంచి 40 కిలోమీటర్ల ప్రయాణం చేసి రాబోయే వారం రోజుల్లో ఈ నీరు మదనపల్లి దాటుకొని కుప్పంలోకి ప్రవేశించబోతా ఉంది. ఇక కదిరి దగ్గర కూడా చిన్న చిన్న పనులుంటే అధికారులు కూడా పూర్తి చేశారు. కదిరి నియోజకవర్గంలో ములకల చెరువు మీదుగా మదనపల్లి దాటుకొని రాబోయే కొద్ది రోజుల్లో మీ ప్రాంతానికి హంద్రీ నీవా నీరు చేరిందా లేదా అనే విషయాల్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.